ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ప్రపంచ డ్రగ్స్ డే సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేష్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ విద్యార్థులతో డ్రగ్స్పై అవగాహన కల్పిస్తూ భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. డ్రగ్స్ వల్ల యువతరం ఎలా పాడైపోతోంది అనే అంశంపై అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీ చేయడం జరిగింది.
చేసుకున్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రపంచ డ్రగ్స్ డేగా ఈ యొక్క జూన్ ఇరవై ఆరో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జూన్ ఇరవై జూన్ ఇరవై ఆరో తేదీని ఈ యొక్క డ్రగ్స్ డేగా మనం పాటిస్తూ ఉన్నాం. ఆ రోజు ప్రజల్లో చైతన్యం తీసుకోవడానికి ప్రజా ప్రజా వేదికలుగా పెట్టి అందరూ కూడా మనం చైతన్యపరుస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మనం ఈ రోజు నిన్న మాస్టర్ గారు నా దగ్గరికి వచ్చారు, ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను నిన్న వేరే వెళ్ళటం వల్ల కుదరలేదు. ఈ రోజు వారితో ఈ యొక్క కార్యక్రమం మీ అందరూ చిన్నారులతో మేము పాల్పంచుకుంటూ ఒక మంచి కార్యక్రమం చేస్తాం. చాలా ఆనందంగా ఉంది. మీరు అక్కడ వెళ్ళిన కొన్ని విషయాలు మరి అక్కడ మాట్లాడుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా క్రమపద్ధతిలో మన యొక్క ఈ కార్యక్రమం
మత్తుతో నీ జీవితం, మత్తు మందు వాడకం మరణంతో సమానం, మత్తు మందు వాడకం మరణంతో సమానం, మత్తు మందు వాడకం మరణంతో సమానం, మత్తు మందు వాడకం డ్రగ్స్ కొట్టు, ప్రశాంతతకు జై కొట్టు.
ఆదేశానుసారంగా మా యొక్క డిఎస్పీ గారు ఆదేశానుసారంగా ఈ రోజు అలాగే ర్యాలీ జరిగింది. దాంట్లో మత్తు మందు పడకుండా వారి యొక్క జీవిత సమాజంలో అలాగే బంధుత్వానికి దూరంగా మీ అందరి జీవితాన్ని కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క ఆరోగ్యాలు అనగా ముఖ్యంగా ఈ యొక్క మందు ఈ యొక్క ఈ యొక్క జీవితాన్ని సుఖంగా చూసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం తెలియజేస్తూ, ఈ యొక్క భారతదేశం భవిష్యత్తు అంతా కూడా మీ యొక్క బంగారు బంగారు భవిష్యత్తు కూడా మీ యొక్క చేతుల పైన ఉంది. ప్రతి ఒక్కరూ డిసిప్లిన్ ఉండాలి. ఈ యొక్క మత్తు మందుకి మీరు అలవాటు పడవద్దు. ఇతరులను కూడా అలవాటు పడకుండా మీరందరూ కూడా ఈ యొక్క కంకణం కట్టుకోవాలి. ఈ రోజు ఈ రోజు నుంచి ఎవరైనా సరే మా చుట్టుపక్కల ఎవరైనా సరే చేస్తున్నా సరే, ఈ యొక్క మాకు తెలిసినా సరే దాన్ని నిర్మూలించడానికి మీ మీ వంతు కర్తవ్యంగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీన్ని మీరు చక్కగా ఒక స్పోర్ట్స్ గా తీసుకోవాలి, ఒక పట్టుదలగా తీసుకోవాలి. అంతేగాని ఏదో మొక్కుబడిగా మీరు కాకుండా చక్కని క్రమ పద్ధతిలో మనం వెళ్ళాలి. పలానా జంగారెడ్డిగూడెం డిగ్రీ జూనియర్ కళాశాల విద్యార్థులు చక్కని క్రమ పద్ధతిలో వెళ్ళారు, చక్కని డిసిప్లిన్ పాటించారు అనేది అందరూ ప్రజలందరూ కూడా అనుకోవాలి. మొత్తం అంతా కూడా సార్ చెప్పినట్టు దద్దరిల్లాలి. ప్రతి ఒక్కరు కూడా మన వైపు చూడాలి, ఈ యొక్క మన యొక్క స్లోగన్ చూడాలి. ఎవరైతే అలవాటు పడ్డారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క మత్తు పదార్థాల నుంచి విడిపోవడానికి చూడాలి. ఈ అందరూ కార్యక్రమంలో మీరందరూ సిద్ధమేనా? ఈ యొక్క బంద్.